అయితే ఫ్రెండ్స్, ఈ ఫారెస్ట్ జాబ్స్ అనేవి ఎవరికైతే అడవులు, పర్యావరణం మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, జంతువుల మీద ప్రేమ ఉంటుందో వారికి మాత్రం చాలా బాగుంటాయి. ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరంగా ఉంటుంది. జంతువులను చూస్తూ తర్వాత ప్రకృతిని ఆస్వాదిస్తూ చక్కగా చేసుకోవచ్చు. కానీ కేవలం ఉద్యోగము, డబ్బు, హోదా అనుకున్న వారికి ఈ ఉద్యోగాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి బాగా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోండి. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు కోచింగ్ సరిగా తీసుకొని ఉండకుండా మార్కులు తక్కువ వస్తే, వాళ్ళకి జాబు రాకపోతే, మీకు జాబు ఎవరికైనా వస్తే వాళ్ళు ఇబ్బంది పడాల్సింది ఉంటుంది. వాళ్ళ అవకాశాన్ని కోల్పోతారు. మళ్ళీ తిరిగి జాబ్స్ రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. కాబట్టి తగిన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, బాగా మీకు అత్యవసరమైతేనే ఈ పోస్ట్.